నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ స్టోర్లో ఉన్నాను. వచ్చేది దసరా. దసరా పండగకి ఏంటంటే కనీసం ఒక ట్వంటీ థర్టీ ఇంచుమించు ట్వంటీ డేస్ ముందు నుంచే మనం రెడీ చేసుకోకపోతే ఆ టైంకి రావు.
అవునండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా దసరా చాలా పెద్ద పండుగ అండి. అంటే ప్రాంతాల వారీగా పండుగ అనేది మారుతూ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా మనకి తెలంగాణలో చూసుకుంటే మాత్రం బతుకమ్మతో పాటు చాలా చక్కగా పది రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇంకా చీరల సంగతి మీకు తెలియంది ఏముందండి. సంక్రాంతికి ఆంధ్ర వైపు కొన్ని ప్రాంతాలలో ఇంటిల్లిపాది బట్టలు ఎలా కొనుక్కుంటారో దసరాకి తెలంగాణలో పెద్ద పండుగ కాబట్టి అందరూ అలా సెలబ్రేట్ చేసుకుంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే నాకు కూడా కొంచెం బాధ్యత పెరిగినట్టే లక్ష్మి. ఎందుకంటే ప్యూర్లు కాస్ట్లీలు కంటే కూడా అందరికి అందుబాటులో కొంచెం మనం ఒక బడ్జెట్ ఇస్తూ ఉంటే బాగుంటుంది.
అంతేనండి. తప్పకుండా. తప్పకుండా అండి.
సో మన నిన్ను నీతో ముందు చెప్పడం, నువ్వు అన్ని చీరలు రెడీ చేయడం కూడా జరిగిపోయింది.
<chuckles> అవునండి.
ఇవి గద్వాల, గద్వాలు అనుకున్నాను, గద్వాలు కాదండి, బార్డర్ చూసి గద్వాలు అనుకున్నా.
<chuckles> గద్వాల్ కాదండి. <laughs> అవునండి.
మళ్ళీ నేను నీకు బడ్జెట్ చెప్పాను, నువ్వు గద్వాలు ఎందుకు పెట్టావా అనుకున్నా.
ఆ! లేదు లేదు.
కానీ గద్వాల్లాగా సేమ్ ఉండే శారీ అండి, ఎంత బాగుందో.
ఇదండి. ముంగా క్రేప్ బనారస్‌లోనండి.
ముంగా క్రేప్ కదా, చాలా బాగుంది.
హ్మ్.
చక్కగా లోపలంతా ఎంత సాఫ్ట్గా ఉందో. దూరానికి గద్వాలు అనుకుంటామంటే నేను చేయి పెట్టక ముందు గద్వాలు అనుకున్నాను.
<laughs>
చాలా బాగుంది. ఎలా వచ్చింది బ్లౌజు?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి దీనికి. ఇది పల్లు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి.
ముంగా క్రేప్లో చక్కగా వచ్చింది. ఇది ఏదైనా కలర్ కొద్దిగా ప్యాచ్ వర్క్ లాగా ఎక్కడైనా మీరు ప్యాటర్న్ పెట్టించుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
హ్మ్. చాలా బావుంటదండి అసలకి.
పైగా టెంపుల్ బార్డరు చాలా బాగా వచ్చిందండి చీర.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు?
స్టార్టింగ్ నుంచి కూడా ఇదొచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
త్రీ ఫైవ్ ఫిఫ్టీకి చక్కగా గద్వాల చీరలాగా ఎంత బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి.
ఇక్కడ ఒకటి వేసుకొని చూపించండి అండి. ఒకటి జస్ట్ ఎందుకంటే రియల్‌గా కూడా ఈ చీరలు ఇవని తెలిసి కూడా మీరు గద్వాలు అనగానే నేనే ఇట్లా చూస్తున్నానండి.
చెక్స్ అలాగే ఉంది. ప్లస్ అంటే గద్వాల లుక్లో ఉంది లక్ష్మి.
ఆ!
మనం చెక్స్ గద్వాలు, మొన్న నీ చీర కట్టుకున్నాను గుర్తుందా? ఓ షూట్కి వెళ్ళినప్పుడు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
వచ్చేస్తా. అ అడిగారండి. సేమ్ కలర్ కావాలని అడిగారు కాకపోతే.
అందరూ అదే అంటున్నారు, ఆ కలరే కావాలని. ఆ కలర్ అంటే కష్టం అనుకోండి.
<laughs>
సేమ్ ఆ చీరల్లా ఉన్నాయి, చాలా బాగున్నాయండి.
అవునండి.
గద్వాల లుక్లో ఉన్నాయి చక్కగా.
మంచి వింటేజ్ స్టైల్ అండి. ఇప్పుడు అందరూ వింటేజ్, వింటేజ్ అంటున్నారు గదా!
పట్టు చీర కూడా వింటేజ్ స్టైల్ ఇలా వస్తుంది.
హ్మ్.
సో ఒక మాటలో చెప్పాలంటే కంచిపట్టు అనుకోవచ్చు, గద్వాలు అనుకోవచ్చు, అలా ఉంది.
అది. కరెక్టే అండి. అవునండి.
కానీ ఇది ముంగా క్రేప్.
అవును.
ఇది మీకు త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది, free shipping కూడా.
ఫైవ్ ఫిఫ్టీకి వస్తది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి three five fifty ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంకేమండి, పండక్కి ఎంత బాగుంటుందో చీర కదా, చాలా బాగుంది.
<chuckles> అసలు చాలా బావుందండి శారీ.
క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉందండి. మీరు తెప్పించుకున్నాకే మీకే నచ్చుతుంది.
అవునండి.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం లక్ష్మి.
ఇది చాక్లేట్ బ్లూలో మన్ కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. చాక్లేట్ బ్లూ కూడా రెగ్యులర్ బ్లూ కాదు.
ఇప్పుడు దసరాలకు తీసుకుంటే కార్తీక మాసంలో పూజలకు పనిచేస్తుంది.
అవును.
టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చక్కగా వ్రతం చేసుకున్నప్పుడు అట్లా కట్టుకోవచ్చు.
అవునండి.
మంచి పట్టు చీరలా ఉందండి, చాలా బాగుంది.
అవును.
మేము ముంగా క్రేప్ ఫ్యాబ్రిక్ కూడా మరి ఏదో వేలాడే సిల్క్లా కాదు, మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. చక్కగా రెండు వైపులా బార్డర్ మన గద్వాల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
ఆ, రెండు వైపులు కూడా టెంపుల్ వీవింగ్ వచ్చిందండి.
మనకిప్పుడు ఈ ఇదే కాంబినేషన్ ప్యూర్ పట్లు కూడా వస్తుంది కదా, సేమ్ ఇదే కాంబినేషన్.
అవునండి. నెక్స్ట్ ఇప్పుడు మన దగ్గర కూడా వస్తాయండి, ఆల్రెడీ వచ్చినాయి.
ఆ!
మీరు చెప్పారు కదా వీడియోలో వింటేజ్ పట్లు వచ్చినాయి లక్ష్మి దగ్గర చాలా ఉన్నాయి, ఈకో ప్రింట్స్ కూడా అని చెప్పేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
అవును.
వీడియో కాల్ చేసి చూపించాం మేము, ఎందుకంటే మనం వీడియో చేయలేదు కదా, చేస్తారా మేడం అని అంటే
ఓహ్! హ్మ్. అవును. నేను వీడియో చేయటానికి ఏంటంటే పట్టు చీర కొంతమందికే అవసరం అవుతుందండి, పెళ్ళిళ్ళు వాళ్ళు వాళ్ళకే అవసరం అవుతుంది. అందుకోసమనికి నాకు ఇవైతే పండగ కదా, అందరికీ అన్ని బడ్జెట్లు ఇవ్వాలని ఇలాంటి చీరలు చూపిస్తున్నాం గత మూడు వీడియోల నుంచి. కానీ మీకు ఎక్కువ ఫ్రెండ్లీలో అంటే మనకి ఎక్కువ ప్రింట్స్ లాగా వచ్చి చాలా బాగున్నాయండి పట్టు చీరలు, ప్యూర్ పట్టు చీరలు చాలా బాగున్నాయి. వింటేజ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, వీడియో కాల్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇంకా కూడా వస్తున్నాయండి.
ఇంకా వస్తున్నాయి.
ఆ, అవి మీరు వీడియో చేయక తప్పదండి,
ఓ అంతేనా? <laughs> వీడియో అయితే దూరంగా ఉన్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు.
ఎందుకంటే అవి మీరు కొంచెం చూ ఇప్పటికే తీసుకుంటున్నారండి, మన ద్వారా అయితే ఎక్కువ మంది చూస్తారు. ఒకవేళ ఇంకా కూడా ఎవరికైనా నీడెడ్ ఉన్నారు అనుకోండి, వాళ్ళని మిస్ అవ్వకూడదు కదా మనం కూడా, అందుకనండి.
అదే కదా, అవసరం వాళ్ళకి మనం అందించిన వాళ్ళు అవుతుంది. కొంచెం కొత్త వెరైటీ, ఇప్పుడు పెళ్ళిళ్ళు మనం కూడా ఫంక్షన్లో కొత్త కట్టుకోవాలనుకునే వారికి పనిచేస్తుంది.
ఆ, అవునండి, వస్తున్నాయండి ప్యూర్ పెన్ కలంకారీవి, ఈకో ఫ్రెండ్స్ ప్లస్ మనకి ప్యూర్ వింటేజ్వి అంతా కూడా అండి.
ఎక్కువ దాంట్లో చాలా బాగుందండి. అసలు లీవ్స్ అన్ని పట్టు చీర మీద అలా పెట్టి భలే ఉంది. ఒక్కటే వచ్చింది అప్పుడు, ఇప్పుడు ఇంకా వస్తున్నాయి.
ఆ ఒకటి అయిపోయిందండి, ఇంకా వస్తున్నాయండి అవి. అవి ఏంటంటే కొంచెం లేట్ ప్రాసెస్.
కానీ లేట్ అవునులే, అది కొంచెం ఎక్కువ ఫ్రెండ్లీ కాబట్టి టైం పడుతుందండి.
అవి అవునండి.
అన్ని న్యాచురల్ కలర్స్ కదా.
ఇదైతే సూపర్ ఉందండి,
అదే అంటున్నాను, మాది ఆ చీరలు పట్టు చీరలు పొగడలేకపోతున్నాయి, ఇది చాలా బాగుంది.
చాలా బాగుందండి.
నిజంగా గద్వాల చీర ఇదైతే ఎంత బాగుందో అసలు.
ఈ రస్ట్ కలరు ఇది ఇది కూడా అండి, అన్ని బాగున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది మనకు ఆల్.
మేము పట్టు చీరల మాటల్లో పడి కలర్స్ అంటే చూపిస్తున్నాం కానండి, వీటి మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది.
కానీ ఇది కూడా చాలా బాగుంది. ఎందుకంటే త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో చక్కగా మనకి గద్వాలు ఏమంటారంటే వింటేజ్ పట్టు డిజైన్లా వచ్చిందండి.
అవును
చెక్స్ వచ్చి చక్కగా మంచి budget three thousand five fifty. ఇది ముంగా క్రేప్, మళ్ళీ మీకు మెత్తటి సాఫ్ట్ పట్లు అది కూడా కాదు, ముంగా క్రేప్ ఫ్యాబ్రిక్. కడితే ఒకటి ఇంకొకటి నాకు ఇలా తీసాక ఏం గుర్తొచ్చింది తెలుసా, బిన్ని క్రేప్ గుర్తుకొచ్చింది.
అవునండి, చెక్స్ అవునండి.
ప్యూర్ మైసూర్ సిల్క్ చీరకి రెప్లికా అని చెప్పొచ్చు అండి ఒక మాటలో. మైసూర్ సిల్క్ చెక్స్ ఉన్నాయి కదా, ఆ చెక్స్ ఇది ప్యూర్ వస్తుంది, ఇది మనకి ప్యూర్ వస్తుంది, ఇదేమో మనకి మామూలుగా ముంగా క్రేప్ వస్తుంది.
ఇదిగోనండి, ఇవి మన వీడియో నుంచి చేసాం చూడండి అండి.
కానీ ఇంచుమించు రెండు ఒక చీరలానే ఉన్నాయి, అలా కట్టుకోవచ్చు కావాలంటే.
అవునండి, చూస్తే అట్లనే ఉన్నాయండి. అంతే అండి.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. నెక్స్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి, మీరు కూడా వీడియో స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనకి ఇది టిష్యూ కోట,
టిష్యూ కోట, మధ్యలో అంతా కూడా లైట్, కాకపోతే టిష్యూ కోటాలో మధ్యలో ఎక్కువ టిష్యూ ఉండదండి. బార్డర్ వచ్చేసి కంప్లీట్ టిష్యూ బార్డర్ అండి.
టిష్యూ వచ్చి మళ్ళీ ఎంబ్రాయిడరీ వచ్చింది కదా, చాలా బాగుంది శారీ, చాలా బాగుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చిన్న స్కాలప్ చేశారండి దానికి. మంచి ప్లెజెంట్ శారీస్.
నైట్ పార్టీస్‌కి అదిరిపోతాయండి అసలకి.
బాగుంటాయి. చక్కగా పిల్లలు కూడా ఏదైనా బీడ్స్ వేసుకుని అలా రెడీ అవ్వచ్చు.
అసలకి. హ్మ్. అసలు చాలా ఆ!
మన ఏజ్ వాళ్ళని కూడా కట్టుకోవడానికి బాగుంటుందండి.
ఇది అన్ని ఏజ్‌ల వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చండి.
వావ్, బ్లౌజ్ అదిరిందిగా.
బ్లౌజ్ చాలా బావుందండి. ఇదిగోనండి.
చాలా బాగుంది లక్ష్మి.
అసలు.
బ్లౌజ్ కోసమైనా చీర కొనవచ్చు.
అవును.
చాలా బాగుంది.
<laughs> ఇదొచ్చేసి మనకి ఫోర్ నైన్ ఫిఫ్టీ ఉందండి.
ఎంత ఉన్నాయి ఇవి?
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫోర్ థౌసండ్ ఫిఫ్టీకి వస్తదండి.
మంచిగా వస్తుంది.
ఆ!
ఎందుకంటే మంచి టిష్యూ బ్లౌజ్ అండి, క్వాలిటీ ఉన్న టిష్యూ బ్లౌజ్ ఇది. రఫ్ అండ్ టఫ్ ఉన్న క్వాలిటీ కూడా కాదు. ఇలాంటి పూర్తి డిజైనర్ సారీ మనం ఫిఫ్టీన్ ఎయిటీన్ అలా కూడా చూసాం. నిజంగా ఎంత బాగుంది చీర, ఇస్తున్న రేటు కూడా.
మీరు ఆహ్, టెన్ అంటే మీరు స్టిచ్చింగ్ చేయించుకున్న బ్లౌజుని బట్టి చెప్పవచ్చండి. అంటే చే మంచిగా చేయించుకుంటే టెన్ థౌసండ్ అన్నా నమ్ముతారండి ఎవరన్నా.
అలాగే ఉంది, ఆల్మోస్ట్ అలాగే ఉంది అంతే.
<chuckles> హ్మ్. అంటే లుక్ లైక్ అట్లా కనిపిస్తుందని చెప్పానండి.
ఎందుకంటే బ్లౌజ్ టిష్యూ బాగా ఇచ్చారు కదా, దానివల్ల.
హ్మ్. అవునండి. చాలా బాగా. మంచి ప్యాటర్న్ చేయించుకుంటానండి ఆ బ్లౌజు చాలా బాగుంది.
ఇందులో కలర్స్కి వెళ్ళండి, ఎంత బాగుందో. తను అన్నట్టు బ్లౌజ్ బాగా చేయించాలి.
ఇదిగోనండి అసలకి. హ్మ్.
బ్లౌజ్ బాగా చేయిస్తే చాలా బాగుందండి. మిడిల్ ఎక్కువ టిష్యూ కూడా కాదు, లైట్ టిష్యూ కోటా వచ్చింది.
ఎక్కు ఆ! లైట్‌గా అండి ఇది యాడ్ అయింది కూడా.
ఇక్కడ మాత్రం మంచి ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇచ్చినట్టుగా ఇచ్చారు క్వాలిటీ.
ఇది ఆ! అసలెంత బావుందోనండి ఇది క్వాలిటీ అసలకి.
దీనిపైన ఎంబ్రాయిడరీ చేశారు, స్కాలప్ బార్డర్, బ్లౌజ్ హైలైట్ ఈ చీరకి.
అవునండి.
నెక్స్ట్ పీచ్ కలర్, ఇది కూడా బాగుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. సో మనకి ఏంటంటే దసరా పండగ స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా.
అవునండి. ఇది. ఇది మంచి పేస్టల్ షేడ్ అండి.
ఇది కూడా బాగుంది, మంచి Pastel shade.
బావుంది. Shade.
ఇవి కొత్తగా వచ్చాయండి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. అసలు మన ప్యూర్ డిజైనర్ శారీ టిష్యూది ఎలా అయితే ఉంటుందో పన్నెండు పదమూడు వేల్లో సేమ్ అంతే.
అవునండి.
నువ్వు అన్నట్టు బ్లౌజ్ మంచిగా స్టిచ్ చేయించుకుంటే క్లాత్ కూడా బాగుందండి, ఎక్కడా కూడా మీకు ఇబ్బంది కలిగేలా లేదు. క్లాత్ మంచిగా ఉంది. ఇదేమో మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. అసలు ఫైనల్గా నాకు ముందు బ్లౌజ్ నచ్చింది, చీర కంటే కూడా బ్లౌజ్ నచ్చింది.
బ్లౌజ్ అండి. అవును. <laughs> ఆహ్, టిష్యూ మంచి క్వాలిటీ మీద ఇచ్చారండి.
ఎందుకంటే ఎంత బాగుందో చూడు అసలు క్వాలిటీ కూడా. మనం వేరే శారీస్ మీద కూడా ఇప్పుడు మనం దాన్ని ఏమంటారు, చందేరి శారీస్ ఉంటాయా, వాటి మీద వాడేయచ్చు ఆ బ్లౌజ్.
హ్మ్. చేసుకోవచ్చండి. సూపర్ ఉంటదండి. మంచి ఐడియా ఇచ్చారండి మనోళ్ళకి.
ఎక్కడికో వెళ్ళిపోతుంది అది, చాలా బాగుంటుందండి.
<chuckles> అవునవును.
మంచి బడ్జెట్లో వస్తున్నాయి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
ఫోర్ కలర్స్ వచ్చినాయండి దీంట్లో.
Four colours.
హ్మ్.
Next sari
ఇది మనకి క్రేప్‌లోనేనండి.
light weight, హాయిగా బాగుంది.
ఆ! షేడ్స్ టూ షేడ్స్ వస్తాయండి ఇవచ్చేసి మనకి.
టూ త్రీ షేడ్స్లా వచ్చింది.
హ్మ్.
ప్లస్ పళ్ళు వచ్చేటప్పుడు మన పైతని పళ్ళు స్టైల్ వచ్చింది,
పళ్ళు పైతానీ ఇచ్చారండి ఇది. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారండి.
ప్లెయినే ఇచ్చారు.
ప్లెయిన్ ఇదిగోనండి.
అంటే ఈ బార్డర్ కింద ఉన్న కలర్కి బ్లౌజ్ వచ్చింది, కానీ లైట్ వెయిట్ ఉంది శారీ బాగా.
ఆ! కలర్ ఇదిగోనండి బ్లౌజ్ ఇదొచ్చేసి ఇది. మ కంప్లీట్ లైట్ వెయిట్ అండి శారీ అంతా గూడా.
పండక్కండి, ఇలా ఎక్కడ దొరకవు. కొంచెం మీరు మార్కెట్ల చుట్టూ తిరిగినా ఒకటి మాత్రం చెప్పగలను, లక్ష్మీ శారీస్లో మీకు ఐదు వేలు ఆరు వేలు లోపు మూడు నుంచి రెండు మూడు నుంచి ఇలాంటి చీరలు చాలా చాలా బాగుంటాయండి. వర్క్ చేసేవారికైనా, లేదంటే మొన్న ఎవరో కూడా కమెంట్ పెట్టారు, పదిహేను వందల రూపాయల చీర డైలీనా అని అడిగారు.
ఆ! అవునండి. <chuckles>
కట్టుకోవాలండి ఇంట్లో ఉన్నప్పుడు, శుభ్రంగా స్తోమత ఉన్నప్పుడు కట్టేవాళ్ళు ఉన్నారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకుంటారు. మరీ బొత్తిగా నూట యాభై రెండు వందల చీర కట్టుకోలేం కదండి. ఒకవేళ ఐదు వందల రూపాయల చీరలు కొన్నా బ్యాడ్ ఏంటంటే అది వాష్ చేసే కొద్దీ పాడైపోతాయి.
ఇంకొక ఆవిడ కూడా పెట్టారండి.
దాని బదులు
ఇది నేను పన్నెండు వందలకే కొన్నాను. ఇది రెండు వేల ఏడు వందలు అంటే మరీ టూ మచ్ అండి. పన్నెండు వందల చీర రెండు వేల ఏడు వందలు అమ్ముతామా అండి చెప్పండి?
<laughs> మళ్ళీ అక్కడే కొనుక్కుంటే నచ్చితే అంతే.
పన్నెండు వందల చీర రెండు వేల ఏడు వందలు అంటే నేను స్టన్ అయిపోయానండి అసలుకి కమెంట్ చూసి.
ఇది ఎంత ఉందమ్మా? ఇది రేట్ చెప్పలేదు.
అయ్యో! సారీ ఇది.
ఇవి క్లాత్ బాగుందండి, చీర కూడా మనకి లైట్ వెయిట్ ఉంది, హాయిగా మంచిగా ఉంది.
సేమ్ అండి, ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉందండి, ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి ఇది.
ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. రెండు వైపులా బార్డర్ చక్కగా మల్టీ షేడ్లో వచ్చింది. పళ్ళు పైతని పళ్ళు, మనకి ప్లెయిన్ బ్లౌజ్, ఈ బార్డర్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్.
మళ్ళీ శారీ కూడా లైట్ వెయిట్ వచ్చిందండి, చాలా బాగుంది.
చీర బాగుంది, లైట్ వెయిట్ వచ్చింది.
లైట్ వెయిట్ వచ్చిందండి,
సాధారణంగా ఇలాంటి క్రేప్లన్నీ కూడా ఎలా ఉంటాయంటే బరువు ఉంటాయి కొంచెం లైట్గా, బాగా తేలిగ్గా వచ్చాయి, చాలా బాగున్నాయి.
కొంచెం కొద్దిగా మీడియం వెయిట్ అని ఉంటాయండి, చాలా తేలిగ్గా వచ్చినాయండి ఇవి.
ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి.
ఫిఫ్టీ రూపీస్.
ఇది ఒక కలర్. ఇవన్నీ ఫెస్టివల్ కలెక్షన్ అండి, ఒక చీరకు మించి ఒక చీర ఉన్నాయి.
ఇది కూడా
ఈ ఫెస్టివల్ కలెక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నుంచి లక్ష్మీ శారీస్ నుంచి ప్యూర్ కంచిపట్టులో కొత్త వెరైటీస్ వస్తాయి. ఇంకా చాలా మంచి మంచి డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది.
టస్సర్స్లో అయితే అండి చాలా వస్తున్నాయండి, కానీ అన్నీ పక్కకు పెట్టేస్తున్నానండి.
అవును, మన పండగ అయిన తర్వాత అని అనుకున్నాం కాబట్టి
మీకు మేడము ఇప్పుడు కాదమ్మా, ముందు ఫెస్టివల్ కదా, ఈ బడ్జెట్ రేంజ్లోనే
ఫెస్టివల్ బడ్జెట్ రేంజ్లో హాయిగా అందరూ కట్టుకోవాలి, అందరికీ కావాలి కదా.
మీరు అన్నారనే మొత్తం అవన్నీ పక్కకు పెట్టేస్తున్నామండి.
అవును, ఇలా కావాలనుకునేవారు టస్సర్లో డిజైనర్ శారీస్ ఉన్నాయండి, మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
తర్వాత ఆర్గంజాలో కూడా డిజైనర్ శారీస్ ఉన్నాయండి.
అవును, సో అంటే కొంచెం కాస్ట్లీలో కావాలి మాకు, తక్కువలో కాకుండా కొంచెం పార్టీ వేర్గా కావాలనుకుంటే అవి కూడా రెడీ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అలాగే మాధవరం పట్టు కూడా మంచి రీజనబుల్ రేటుకి చక్కగా తను లక్ష్మి ఇస్తోంది. ఇంచుమించు ఒక సెవెన్ మంత్స్ నుంచి కంటిన్యూగా తను అలా సేల్ చేస్తుందంటేనే తను ఎంత మంచి బడ్జెట్లో ఇస్తుందో, ఎంత మంచి క్వాలిటీ ఇస్తుందో మీకు అర్థమవుతుంది. సో కావాలనుకునేవారు ఎక్కువ మొత్తంలో గిఫ్టింగ్ పర్పస్గా ఏమైనా కావాలనుకున్నా మీరు లక్ష్మిని సంప్రదించవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ టస్సర్ జూట్ బాగుంది.
<chuckles> ఇది టస్సర్ జూట్లోనండి. అవునండి,
మనకి ఇదివరకు ఇంతకుముందు టస్సర్ చందేరి ఒకటి వచ్చింది, ఇది ఇప్పుడు టస్సర్ జూట్ కూడా మెత్తగా బాగుందండి క్లాత్.
అవునండి, అవునండి.
ఫ్యాన్సీ శారీస్ ఇవి.
ఫ్యాన్సీ శారీస్. ఇది చిన్న బార్డర్ అండి, బోత్ సైడ్ మనకి వీవింగ్ బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చిందండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి
ఇది వచ్చేసి మనకి త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి after discount. Four four six fifty ఉందండి, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి.
After discount?
ఇది మంచి చాలా బాగుందండి.
బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఈ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారండి. ఇదిగోండి, ఇది
హ్యాండ్స్కి చక్కగా అలా లైన్స్ లాగా బాగుంటుంది, మంచి బడ్జెట్ రేంజ్.
చాలా బాగుందండి. బాగా అవునండి.
ఇది బ్రిక్ కలర్ అండి, అచ్చం మనకి ఇటుక కొత్త ఇటుక ఎలా ఉంటుందో సేమ్ అంతే.
అది బ్లౌజ్ చాలా బాగుంది మేడం.
బ్లౌజ్ బాగుంది కదా, బ్లౌజ్ చాలా బాగుంది, గంధం కలర్ లాగా వచ్చింది, బాగుందండి.
<chuckles> బ్లౌజ్ మనమే <chuckles> అస్సలు మంచి
నెక్స్ట్ చిలకపచ్చకి మంచి sea blue,
అవునండి.
ice blue, sea blue అలా అంటారు కదా, ఏదో ఒక రంగు, మొత్తానికి బ్లూ.
<laughs>
తర్వాత వైలెట్, వైలెట్కి లైలాక్ కలర్ అండి.
<chuckles> లైలా కలరు.
ఎందుకంటే నేను ఐస్ బ్లూ అన్నాను అనుకో, అవి కాదు సీ బ్లూ అంటారు, అందుకోసం ఏదో ఒక రంగు అండి అది.
అది మేము ఇక్కడ ఒక కలర్ ఒరిజినల్ కలరే చెప్తామండి.
బాగుంది.
మీకు వీడియోలో ఒక్కోసారి ఏంటంటే కొన్ని కలర్ చేంజ్ కనిపిస్తాయి.
<laughs> అవును.
మేము చెప్పేది తప్పు కాదండి, మేమే కరెక్ట్ చెప్తాము.
అవును. కాకపోతే ఏమవుతుందంటే వీడియోకి వచ్చేటప్పటికి డార్క్ లైట్ కనబడతాం.
అయ్యో ఒక్కొక్క ఫోన్స్ లో అయితేనండి ఇది మా చీరలేనని గుర్తుపట్ల చచ్చిపోతున్నామండి మేము. రియల్ గా జూమ్ చేసుకొని అలా చూస్తున్నాము.
అయ్యో! <laughs>
అంటే ఈ షేడ్స్ అసలు మనం కంప్లీట్ గా మనం చూపించిన షేడ్స్ కి డిఫరెంట్ గా కనిపిస్తాయి వాళ్ళ దాంట్లో.
డిఫరెంట్ వస్తాయి పాపం.
అవి స్క్రీన్ షాట్లు వస్తాయి కదా మాకు. అసలు ఇది మందేనా కాదు మళ్ళీ చూసుకుని నాగశ్రీ డైరీస్ లక్ష్మీ శారీస్ ఇంత చూసుకొని ఇది మన చీరని పోల్చుకోవడానికి చాలా టైం పడుతుందండి ఒక్కొక్కరు దాంట్లో.
అయ్యో! అవును. ఎందుకంటే ఇక పైన కూడా సపోర్ట్ చేస్తున్నారంటే చాలా నిజంగా thanks చెప్పాలి అందరికీ కూడా.
అది <laughs>
కాకపోతే కొంచెం మీరు అనుకున్న రంగుకి కొద్దిగా అటు ఇటు ఉంటుంది అంతే, మరీ ఎక్కువ చేంజ్ రాదు.
ఇదిగోండి. ఇదిగోండి.
కానీ ఇది మంచి మనకి ముక్కుపుడం కలర్ అంటారు, మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది.
ఓ వైన్
తర్వాత రెడ్, టమాటా రెడ్, దానికి కూడా ఇలాచీ గ్రీన్.
ఇది
ఈ శారీస్ కూడా మీకు బడ్జెట్ రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ శారీస్ వచ్చి మనకి క్రేప్ మోడల్లో వచ్చాయి, సాటిన్ క్రేప్.
ఇది సాటిన్ క్రేఫ్లోనండి. సాటిన్ క్రేఫ్లోనండి ఇదంతా కూడా.
ఇది కూడా బాగుంటుంది, పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. సాటిన్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మీరు లేకపోతే లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బార్డర్ ఇలా కొలుకుల బార్డర్ వస్తుంది.
అవునండి.
బ్లౌజ్ ఎలా?
ఇది పళ్ళు అండి. తర్వాత బ్లౌజ్ ఇదండి.
ఓ బ్లౌజ్ బాగా ఇచ్చారుగా, ఫుల్ బ్లౌజ్.
శారీ అంతా ప్లెయిన్ కదండి. ఈ బ్లౌజే స్టిచ్చింగ్ చేయించుకుంటేనే బాగుంటుందండి.
ఈ బార్డర్ బ్లౌజ్ వచ్చింది.
ఈ బ్లౌజ్ చాలా బాగుంటుందండి అసలుకి.
ఇంకా రిచ్ లుక్లోకి వెళ్ళిపోతుంది చీర బాగా కదా, కట్టేటప్పటికి మంచి రిచ్ లుక్ వెళ్ళిపోతుంది.
చాలా అండి.
క్లాత్ కూడా మనకు మంచి సాఫ్ట్ అండి, సాటిన్ క్రేప్ వస్తుంది, చాలా బాగుంది. ఎంత?
సాటిన్ క్రేప్ ఇది ఫైవ్ నైన్ ఫిఫ్టీ ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఫోర్ నైన్ నైంటీకి వస్తుందండి. ఇది
ఫోర్ నైన్ నైంటీకి వస్తుందండి. ఇవి మనకి ఏంటంటే సాటిన్ క్రేప్, మంచి ప్రీమియం క్వాలిటీ సాటిన్ క్రేప్.
ఇదిగోండి.
ఇదే జరీతో ఉన్న బ్లౌజ్ మీకు చాలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి,
నెక్స్ట్ మంచి పింక్, సాటిన్ క్రేప్లో మంచి పింక్, చాలా బాగుంది చీర.
సూపర్ ఉందండి ఇది. వీళ్ళు కడతారు చూడండి అండి, సెలబ్రిటీ హిందీ వాళ్ళు, బాలీవుడ్ వాళ్ళు కడతారు చూడండి.
అలా అలా ఉంది, అలా ఉంది.
ఈ కలర్ ఎక్కువ వాళ్ళు ప్రిఫర్ చేస్తారండి బాగా.
అంటే ఇదే ప్యూర్లో కడతారు, మనకి అంత ప్యూర్ ముప్పై వేలు అవునులే, ముప్పై వేలు వద్దు అని అనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు కదా, మనం ఎందుకు, మనం కూడా కట్టుకోవచ్చు, మానాల్సిన అవసరం ఏముంది.
అంటే ఈ రేంజ్ అని కాదులేండి, అది ఆ రేంజ్ మీరు. అవును అవును <chuckles> అవునండి. కాకపోతే ఎక్కువగా కలర్స్ బాగా ప్రిఫర్ చేస్తారండి వాళ్ళు.
పింక్ బాగా కడతారు, ఫొటోస్ వాటికి కొంచెం కొట్టొచ్చినట్టు కనబడుతుందని.
దాండియాస్ అప్పుడు, వినాయకుడు ఫెస్టివల్స్ అప్పుడు చాలా బాగా.
రెడ్ ఒకటి, పింక్, వైలెట్ అట్లా ఏవో కొన్ని కలర్స్ ఉంటాయి.
అవునండి, మంచి పేస్టల్ షేడ్, వైలెట్ అండి.
ఇది కూడా బాగుంది, లైట్ కలర్. తర్వాత మంచి వైలెట్ కలర్ అండి, ఈ వైలెట్ కూడా బాగుంది, బెస్ట్ బడ్జెట్లో వస్తుంది. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ, ప్యూర్కి స్టార్టింగ్ అనమాట. ఇంకా క్లాత్ కూడా చాలా బాగుంది, మరీ పెద్ద బరువుగా కూడా ఏం లేదు, కట్టచ్చు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ఇది సాటిన్ క్రేప్ ఇది. నెక్స్ట్ మనం సిల్క్ కోటా చూద్దాం. ఇంకా next silk Kota. Silk Kota sari అనేది నాకు ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇంత తెలియదండి, మామూలుగా చూశాను కానీ ఎక్కడో చూసాను, పెద్దగా అంత ఇంట్రెస్ట్గా తెలియదు. లక్ష్మీ శారీస్లో ఫస్ట్ బ్లూ కట్టాను, గుర్తుందా?
అవును, నాబీ బ్లూ అండి.
ఆ బ్లూ ఇప్పటికీ ఉంది నా దగ్గర, మిస్ ఆ చీర దాచి అలా బ్లూకి బ్లాక్ కల్నేతలో వచ్చిందంటే ఎన్నిసార్లు కట్టానో ఆ చీర, ప్లస్ అదే బ్లౌజ్, ఆ చీరలో బ్లౌజే.
అవును, నాబీ బ్లూ. <chuckles> అవును అవునండి.
ఇక అప్పటి నుంచి మళ్ళీ సిల్క్ కోట చందేరి ఇలా ఇష్టపడుతూ వచ్చారు. ఇది చాలా బాగుంది, మీనాకారి వీవింగ్ తోటి కదా, చాలా బాగుంది.
మొత్తం కూడా మీనాకారి వీవింగ్ అండి.
చిన్న జరీ బోర్డరు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
మనము టసర్ సిల్క్ కోటలు కూడా చాలా చేసామండి. మళ్ళీ వచ్చింది మా వాళ్ళు ఒకటన్నా పెడదాం చూపిద్దాం అని అనుకున్నాను, లేవండి.
అలా
ఇంకొక వీడియోలో చూపిద్దాం మనము.
అవును. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చామండి మనము.
ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకే బాగుంది.
ఫోర్ ఎయిట్ ఫిఫ్టీ అండి మనం ఇచ్చింది.
ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్ అండి ఇది. ఫైవ్ చేంజ్ ఉన్న శారీ ఇప్పుడు ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి మీకు వస్తున్నాయండి.
అది
ఈ ప్యూర్ క్వాలిటీ ఇవ్వండి ఇవి.
ఇదిలో మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎందుకంటే ఇవి five five thousand five fifty నడుస్తున్నాయి. సో దాలా చూసుకున్నప్పుడు లక్ష్మీదేవి ఇంకా మనకు తక్కువగా వచ్చినట్టే.
అసలు ఇది
నచ్చిన వాళ్ళు హాయిగా తీసేసుకోండి. ప్యూర్ వస్తాయి, చిన్న బార్డర్ వచ్చి చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి సారీ.
నేను మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నేను కలర్ చూస్తున్నాను మేడం ఏమన్నా ఉందానని చెప్పి.
అదా <laughs> మంచి కలరు, చీర అంతా కూడా మొత్తం మీనాకారి, చాలా అందంగా ఉంది చీర, చాలా అందంగా ఉంది.
అస్సలు నాకు చాలా నచ్చిందండి ఈ కలరు అసలుకి. ఇది కట్టుకుంటే ఇంకా కొంచెం ఫెయిర్గా కూడా కనపడతామండి అసలుకి.
ఆ చాలా బాగా కనబడతాం, చీర కూడా చాలా బాగుంది. ఇది ఒకటి పొగిడితే కష్టం.
అమ్మో వద్దు.
ఇది కూడా బాగుంది, ఎందుకంటే కింద చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇది కూడా ఇది కూడా ఇది రాయల్ బ్లూ కలర్ అండి.
ఇది కూడా చాలా బాగుంది, రాయల్ బ్లూ కదా.
ఇది వచ్చేసి మనకి.
రాయల్ బ్లూ కూడా ఆ మీనాకారి సటిల్డ్గా ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడు.
అవునండి అవునండి.
నెక్స్ట్ ఇది టమాటా పింక్, ఇది కూడా చాలా బాగుంది.
పీచ్ పింక్.
అన్ని కలర్స్ బాగున్నాయండి ఇందులో. ఇది బాగాలేదు అది బాగాలేదని నేను చెప్పలేను, అన్నీ బాగున్నాయి. ఇచ్చిన ధర కూడా బాగుంది. ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అంటే మంచి ప్రైస్లో వస్తుంది. ఎందుకంటే ఇలా మీనాకారి వచ్చినప్పుడు ఫస్ట్లో అయితే సెవెన్ ఎయిట్లు కూడా సేల్ చేశారు. తర్వాత ఏంటంటే డిమాండ్ తగ్గే కొద్దీ రేట్లు కూడా కొన్ని తగ్గుతూ ఉంటాయి. అలా చూసుకున్నప్పుడు మనకి ఇది లక్ష్మీదేవి ఇంకా తక్కువకు వస్తుంది. ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ చాలా కాలమైంది సిల్క్ కోట, సరదాగా ఒకటి కట్టుకుంటామంటే కొనుక్కోవచ్చు.
ఇది డిమాండ్ తగ్గి కాదండి, డిమాండ్ ఉంది. కానీ మీరు ఓ వీడియోలు చేసిన తర్వాత రేట్లు ఓపెన్ అయిపోయినాయి కదా, వాళ్ళు తగ్గారు.
అది <laughs> ఇప్పుడు న్యాయబద్ధంగా మా కస్టమర్ కావాల్సిన ధరకు వస్తున్నాయి.
మీ వల్ల చాలా అండి రియల్గా మార్కెట్ మారిపోయింది.
నిజంగా మార్కెట్ మారిపోయింది. అవును
ఎందుకంటే మీరు అన్ని రేట్లు చెప్పిస్తున్నారు, మేము చెప్తున్నాం కదండి.
అవును,
ఇప్పుడు అదర్ వాళ్ళకి ఏమైతుందంటే చాలా కష్టమవుతుంది.
కష్టం అవుతుంది.
ఇప్పుడు ఇంకా చాయిస్ లేదులేండి, ఇంకా తప్పదు. ఆ మేడం వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ రేట్లు నోటెడ్ అయిపోయినాయి.
అంతే. అవును, రేట్స్ తెలిసాయి.
ఇంకా కంప
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి.
ఇది ఒకటండి.
చిన్న బార్డర్, చక్క మంగళగిరి బార్డర్ లాగా, ప్యూర్ సిల్క్ కోట విత్ జరీ.
అవును,
నెక్స్ట్ ఎల్లో, ఇంక ఎల్లోకి మాటలు లేవులే, ఇంకా చాలా బాగుంది కదా. మళ్ళీ ఎల్లో కొనుక్కుంటే కొడతారేమో, కొనుక్కోమంటారా అండి?
ఈ మధ్యకాలంలో ఏం కట్టలేదు అనుకుంటా కదండి ఎల్లో.
<laughs> ఈ మధ్యకాలంలో కట్టట్లేదు.
కట్లా కట్లా తీసుకోవచ్చు, చక్కగా తీసుకోవచ్చు అండి.
తీసుకోనా మరి? చాలా బాగుందండి చీర. అందుకే మీ అందరికీ పెద్ద ఎల్లో ఇష్టం ఉండదు కదా, మిగతా కలర్స్ వదిలేశారు, ఎల్లో తీసుకుంటున్నా. <laughs> నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. శారీ మష్రూమ్ చాలా బాగుంది.
మష్రూ క్రేప్ జార్జెట్ అండి.
ప్లస్ మనకి ఏంటంటే వీవింగ్ బార్డరు, వీవింగ్ బుట్టి వచ్చింది.
అంతా కూడా ఇదంతా కూడా బ్రష్ పెయింట్ లాగా వచ్చండి. మొత్తం మీనాకారి వర్క్ అండి ఇదంతా కూడా.
ఓ
ఇది కూడా అవునండి అవునండి.
మనకి ఇలా వస్తుందండి. లోపల కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. క్లాత్ బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది ఇది?
ఇది వచ్చేసి
ఇవి కొత్తగా ఉన్నాయండి, బాగున్నాయి శారీస్.
ప్లెయిన్ బ్లౌజ్, ఓ ప్లెయిన్ బ్లౌజ్
ఇవి కొంచెం అండి, కొంచెం ఎక్కువ హైట్ ఉన్నోళ్ళు ఆహ్, అహా! అది పాలిషింగ్‌కి ఇచ్చుకోవాల్సిందే అండి కంపల్సరీ.
ఒకసారి పాలిషింగ్ ఇవ్వాలి కదా,
ఓ కొంచెం ఎక్కువ ఫైవ్ ఫైవ్ వరకు ఓకేనండి. నా హైట్ వరకు ఓకే.
అంటే ఐరన్ చేసుకుంటే సరిపోతుంది, చేయించాలి.
కొద్దిగా ఇచ్చుకోవాలండి, తప్పదు వాళ్ళండి. ఆ! మనం ఐరన్ చేస్తే అంత రావట్లేదండి ఇది.
అవును, చేస్తే కరెక్ట్గా వస్తుంది.
ఈ క్లాత్ వచ్చేసి. ఆ! కొంచెం కరెక్ట్‌గా వస్తదండి ఇది. ఇది బ్లౌజ్ అండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి శారీస్?
చూస్తానండి ఒక్క నిమిషం. ఇవన్నీ కూడా టూ షేడ్స్‌లోనే వచ్చినాయండి. షేడెడ్‌లోనే మనకి. ఇది ఫైవ్ ఫైవ్ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి త్రీ త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తదండి.
ఇలా వస్తుందండి. ఎంత బాగుందో, పిల్లలకి చాలా బాగుంటుందండి.
సారీ, ఫోర్ నైన్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
పిల్లలు కొంచెం అంటే ఒక ఫిఫ్టీ బిలోలో ఫిఫ్టీ బిలోలో వాళ్ళకి చాలా బాగుంటుంది. లేదు మనం కూడా కట్టుకోవచ్చు, మీరు చెప్పే కంటే మేము కట్టుకుంటామంటే మీరు కూడా కట్టుకోవచ్చు అండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
<chuckles>
కానీ ఎక్కువగా ఏంటంటే ఫిఫ్టీ బిలోలో ఫార్టీ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్ వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇవి
లేకపోతే యంగ్ మదర్స్, ఇప్పుడు పదహారేళ్ళకే పెళ్ళిళ్ళు అయిపోయి ఒక నలభై ఏళ్ళు నలభై మూడు ఏళ్ళు రాగానే పిల్లలు పెళ్ళిళ్ళు చేసేస్తారు, ఆడపిల్లలు ఉంటే పెళ్ళిళ్ళు అయిపోతాయి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక్కోసారి మరీ పెద్ద చీర కట్టలేరు, ఇప్పుడు మాలా ఫిఫ్టీస్ దాటిన వాళ్ళకి మళ్ళీ అటువంటి వారికి ఇలా బాగుంటాయండి. ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మంచిగా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి ఈ శారీస్.
ఇవి ఫైవ్ ఫైవ్ ఉన్నాయండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి ఇది.
ఫోర్ నైన్ ఫిఫ్టీకి వస్తాయండి, ఫ్రీ షిప్పింగ్.
ఫిఫ్టీకి ప్యూర్ మష్రూ క్రేప్ అండి ఇది వచ్చేసి.
అవును, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
హ్మ్.
కానీ ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయిస్తే ఇంకా చీర ఇలా సాఫ్ట్ వస్తుంది.
ఫైవ్ నేను ఫైవ్ ఫైవ్ ఉంటానండి. ఫైవ్ ఫైవ్ దాటిన వాళ్ళు చేయించుకోవాలండి, కంపల్సరీ చేయించుకోవాలి.
చేయించాలి, ఒకసారి చేయిస్తే నిలబడుతుంది చీర చక్కగా.
హ్మ్. అవును. ఇంకొంచెం అండి, ఇది కొంచెం దగ్గరకు వస్తది.
కానీ కలర్స్ బాగున్నాయి చూసా లేదో చక్కగా.
ఆ!
ఏంటంటే దీనికి ఇదొక కలరు ఇదొక కలరు చాలా డిఫరెంట్గా వచ్చింది లక్ష్మి కదా, చాలా బాగుంది.
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ బాగా వచ్చినాయండి.
ప్లస్ ప్లెయిన్ బ్లౌజ్ అంటే మనకి కింద ఏ కలర్ వస్తుందో ఆ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్. ఇప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే ఫిఫ్టీ ప్లస్ కొన్ని చీరలు ఒక రకంగా ఉంటాయి. ఇప్పుడు నా మా ఏజ్ అట్లా fifty three fifty four fifty five నుంచి ఫిఫ్టీ ఎయిట్ దాకా. ఇప్పుడు ఫిఫ్టీ బిలోలో ఇప్పుడు నేను చెప్పాను కదా యంగ్ మదర్స్ ఇలా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఆడపిల్లలకి నలభై ఏడు నలభై ఆరు ఆ రేంజ్లో ఉంటారు. అలా మరీ జరీ చీరలో కట్టలేరు, అలా మరీ పల్చని చీర కట్టలేరు. అలాంటప్పుడు ఇలాంటివి చాలా చక్కగా ఉంటాయి, నిండుతనంగా కూడా ఉంటాయండి. సో అలా మీరు కట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇదేదో కొత్తది పెట్టావు కదా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
ఇది ప్యూర్ మ మస్లిన్ కూర అండి. <laughs> చాలా బాగుందండి.
మస్లిన్ కూర అండి,
ప్యూర్‌లో అండి, హ్యాండ్లూమ్ కంప్లీట్‌గా.
వెళ్ళొచ్చు, చాలా బాగుంది. పెద్ద పలచగా ఏం లేదు, కూరలానే ఉంది.
హ్మ్. అది. అహా! లేదండి, కట్టుకోవచ్చండి.
కానీ బార్డర్ పళ్ళు బాగుంది, పళ్ళు బాగా వచ్చింది.
పళ్ళు చ మొత్తం మనకి కంచి వీవింగ్ పళ్ళు అండి ఇది.
పళ్ళు బాగా వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి మీరన్న మట్కా జూట్లో.
మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, మట్కాలో ఈ బ్లౌజ్ వస్తుందండి.
ఆ! అవునండి. దానికి బుటీస్‌తో ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్‌తో ఇచ్చారు.
చాలా బాగుంది. చీర అంతా మనకి ఈ బుటీ వస్తుంది కదా, చీర అయితే చాలా బాగుంది.
అవునండి. ఆ! కంటిన్యూ ఉంటదండి మనకి. ఎక్కడా కూడా గ్యాప్ లేదు.
అవును, ఎంతవరకు ఉండొచ్చు?
ఇదొచ్చేసి. ఇది మనకి ట్వెల్వ్ ఫైవ్ ఉన్నాయండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టెన్ థౌసండ్ నైన్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
టెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి. ప్యూర్ మస్లిన్ కూర విత్ జరీతోటి వచ్చింది, మట్కా బ్లౌజ్, ప్యూర్ మట్కా.
అవునండి. హ్మ్. అవును. అవునండి.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ కదా, మంచిగా ఉంది.
హ్మ్. అవునండి. ఇది.
ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తాయి. మీకు లెంత్ విడ్త్ కూడా బాగుంటాయి ఈ చీరలు.
ఆ! ఇది హైట్ చూసుకోక్కర్లేదండి.
హ్యాండ్లూమ్ శారీస్ హైట్ బాగున్న వాళ్ళకి చాలా బాగుంటాయి.
చాలా అసలు వచ్చేస్తాయండి. ఆ!
ఈ కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంతవరకు పింకుల్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ కట్టాము, ఈ పింక్ బాగుంది, ట్రై చేయొచ్చు.
అసలు. అవునండి. అవును. ఇది కూడా అండి షేడ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, navy blue, dark navy blue.
అవునండి.
దీనికి డిఫరెంట్గా ఏంటంటే జరీ పళ్ళు వచ్చిందండి, వన్ మీటర్కి పైగా జరీ పళ్ళు వచ్చింది.
హ్మ్.
నెక్స్ట్ మెరూన్, మెరూన్ చాలా బాగుంది, మంచి షేడ్,
ఇది కూడా బావుందండి. షేడ్ కొత్త షేడ్ ఉంది. <chuckles> మీ కంప్లీట్ మెరూన్ అని కూడా చెప్పలేమండి. ర రస్ట్ కలర్ మిక్స్ అయినట్టుగా వచ్చిందండి ఇది.
చెప్పలేం, అలా అనొచ్చు. చాలా అందంగా ఉన్నాయి చీరలు.
హ్మ్.
ఇవి మీకు టెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తాయండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ అండి.
మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. తర్వాత ఏంటంటే కొన్ని రీస్టాక్ శారీస్ అండి, బాగా డిమాండ్ అయిన ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిద్దాం.
ఇవండి టస్సర్ చందేరిలో ఈ సాటిన్ బోర్డర్‌లో చూయించామండి మనము.
అవి మళ్ళీ రీస్టాక్ ఇప్పుడు బాగా క్రేజ్ అయింది కదా.
ఇప్పటికి ఆ! చాలా సార్లు తెప్పించి ఇక్కడ స్ స్టోర్‌లు అయిపోతున్నాయండి.
అవును,
మళ్ళీ మన వాళ్ళు చాలా మంది అడుగుతున్నారండి.
ఎందుకంటే ఇవి బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి, పట్టు చీరల్లా ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి, క్లాత్ కూడా బాగుంటుందండి.
ఇవి మళ్ళీ వస్తే చెప్పరా అండి మేము తీసుకుంటామనని.
ఇప్పుడు వీటి ధర ఎంత?
సేమ్ ప్రైస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనం ఫోర్ నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి. అదే ప్రైస్ అండి.
ఫోర్ నైన్ ఫిఫ్టీ అండి. ఇలాంటి కలర్ సేమ్ నా దగ్గర ఉంది, లక్ష్మి దగ్గర తీసుకున్నాను సేమ్.
సారీ
మీకు ఇందులో ఏదైనా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, మళ్ళీ రీస్టాక్ అయ్యే ఫోర్ సెవెన్ ఫిఫ్టీలో మీకు వస్తాయండి.
ఫోర్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఫోర్ నైన్.
అంటే ఇవి మాత్రమే కాకుండా ఏంటంటే మీకు ఇంకా చాలా చీరలు స్టోర్లో ఉంటాయి. నేను ఏంటంటే ఫెస్టివల్ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను, పెద్ద ఎక్కువ బడ్జెట్ లేకుండా. లేదు మాకు ఇంకా ప్యూర్లో కావాలి అని అనుకున్నా రావచ్చు, హోల్సేల్గా శారీ బిజినెస్ వాళ్ళు కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా శుభకార్యాలు ఉన్నప్పుడు కొన్ని చీరలు ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా కూడా మీరు లక్ష్మితో మాట్లాడి చక్కగా తెప్పించుకోవచ్చు అండి. ఒకటి మాత్రం చెప్తాను, లేటెస్ట్ వెరైటీస్ మాత్రం లక్ష్మీ శారీస్లో బాగా వస్తాయి, చిన్నవైనా పెద్దవైనా ఏవైనా కూడా. ఇక చిన్న శారీస్ మీకు బడ్జెట్ రేంజ్లో కావాలంటే మాత్రం చాలా బాగా వస్తాయండి, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. సో మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేయండి, పండగలు కాబట్టి విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి టస్సర్ చందేరిలో మనకి సాటిన్ బార్డర్ తోటి వచ్చే తను చూపిస్తుంది కదా, మీకు నచ్చిన కలర్ని మీరు ఆర్డర్ పెట్టుకోండి.
ఆ!
లక్ష్మీ శారీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా నేను మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. ఆ నెంబర్ చూసుకోండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు విజిట్ చేసుకోండి. ఎందుకంటే శుభకార్యం ఉన్నా కూడా ఇలాంటి చీరలు ఎక్కువ మొత్తంలో కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ.
బండ్ల కూడా అండి.
ఇవాళ చీరలు అన్నీ కూడా ఏంటంటే ఒక్కటి కాస్ట్లీ చూపించాం, కానీ మ్యాక్సిమం అన్నీ కూడా మీకు మంచి బడ్జెట్ రేంజ్లో చూపించాం.
అవునండి.
ఇవి మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయి, మీరు ఇవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మరి ఈ కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి, షేర్ చేయటం కూడా మర్చిపోకండి. Thank you.